మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం అమ్మ.
నమస్కారమ్మా.
అమ్మ, చాలామంది ఎప్పటినుంచో సొంతంగా ఇల్లు కట్టుకోవాలనేసి అని అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే ల్యాండ్ కొనుక్కోవాలి అని అనుకుంటారు. బట్ అనుకుంటారు, కొనుక్కుందాం అనుకునే సమయానికి ఏదో ఒక ప్రాబ్లమ్ వచ్చేసి అక్కడితో ఆగిపోతారు కొనుక్కోకుండా. మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎలా సాల్వ్ చేసుకుంటే మంచిదంటారు?
అంటే చాలామంది జాతకంలో ఫస్ట్ వాళ్ళకి ఆహ్, ఫోర్త్ హౌస్ వీక్ ఉంటే వాళ్ళకసలు ఎంతదా వాళ్ళ డబ్బులు చేతిలో ఉన్నా కొనలేకుండా పోతారు.
హ్మ్.
లేదు ఆహ్, ఒక స్థలం కొనుక్కున్న తర్వాత అందులో బిల్డింగ్ కన్‌స్ట్రక్షన్ చేయవలన అసలు పనులు ఆగిపోతూ ఉంటాయి. అంటే వాళ్ళు భూమి పూజ వేసిన కొన్ని రోజులకే శంకుస్థాపనం చేసిన కొన్ని రోజుల్లో మళ్ళీ అంతే స్టార్ట్ చేస్తాం అనుకుంటారు. అంతే ఆ పూజతోనే ఆగిపోతుంది.
ఏదో ఒక పని స్టార్ట్ చేద్దాం అనుకుంటారు.
అవును. అంతే. బట్ అయితే గాని చేయలేకుండా పోతారు. దీనికి స్పెషల్‌గా ఆహ్, త్రిచి దగ్గర ఒక టెంపుల్ ఉంది. అంటే తమిళనాడు ట్రిచి.
ఓకే.
ఆ! అక్కడ త్రిచికి దగ్గర మణ్ అనిచ్చ నల్లూరు అంటే మన్ అంటే మట్టి. సో, అది స్వామివారు ఏందంటే మట్టి అంటే మన భూమికి గురించి ఉంటదనమాట.
హా!
అసలు స్వామివారి పేరే భూమినాథ స్వామి శివుడి పేరు.
ఓకే.
అంటే మనకెంత భూమి సంబంధించిన అంటే ల్యాండ్ సంబంధించిన ఎలాంటి ఇష్యూ ఉన్నా ఆయన సాల్వ్ చేస్తాడు. ఆయన పేరే భూమినాథ స్వామిదా.
ఓకే.
అంటే ఆ ఊరు పేరు మన్ అనిచ్చ నల్లూరుని ఎందుకొచ్చిందంటే అసలు అక్కడ కొన్నిసార్లు సమస్యలు ఇట్లాంటిది ఇట్లా ల్యాండ్ విషయమే అక్కడ కూడా ఇష్యూ వచ్చినప్పుడు ఆ స్వామివారు ఏం చేశాడంటే మట్టిని అసలు కాపాడాడంట. ఆ భూమిని కాపాడాడు. కొన్ని అసలు అది ఒక కథనే ఉంది.
ఓకే.
యాక్చువల్‌గా దాని తర్వాతలోంచిదో ఆ స్వామివారు అక్కడ ఆ ఊరు పేరు మన్ననిచ్చ నల్లూరుని వచ్చింది.
హ్మ్.
తర్వాత ఏందంటే స్వామివారు ఇట్లా కాపాడిన వల్ల ఆయన పేరు భూమినాథ స్వామిగా అయింది. అంటే భూమిని కాపాడాడు అసలు లెక్కకు చెప్పాలంటే ఆ ల్యాండ్‌ని.
ఓకే. హ్మ్.
సో, ఇప్పుడు మనం ఎంతమందిలో అసలు వాళ్ళ ఇల్లు గురించో, లేకపోతే ఒక స్థలం కొనుక్కోవాలన్నా, లేకపోతే ఒక ల్యాండ్ సేల్ అవ్వాలన్నా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు అక్కడ ఆ ఊరికెళ్ళి కొన్ని వాళ్ళు ఇచ్చే మట్టితోనే కొన్ని పూజలు ఉంటాయన్నమాట. వాళ్ళు చెప్తారు. సో, దాని తర్వాత ఆ పూజ చేసుకున్న తర్వాత వాళ్ళకి ల్యాండ్ అనేది సేల్ అవుతుంది. సరే కొన్ని జాతకాలకు ఎంతో తిరిగి, తిరిగి పూజలు చేశాము, అన్నీ అలసిపోయాము. అసలు ఎందుకు వాళ్ళకి ఆ ల్యాండ్ సేల్ అవ్వట్లేదు అనంటే జాతక రీతిగా వాళ్ళకి నాలుగే స్థానం అంటే లగ్నంలోంచి ఫోర్త్ హౌస్‌లో మాంది గ్రహంని ఒకటి ఉంటుంది.
Fourth house. హ్మ్.
అది ఉన్నప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి ఆ ల్యాండ్ అస్సలు వాళ్ళు సేల్ చేయాలని అనుకున్నా చేయలేకుండా పోతారు. ఇంకొకటి ఇలానే ల్యాండ్‌లో పూర్వీక ఆస్తుల గురించి ఉంటుంది. అది పంచమ స్థానం అంటాం. ఐదే స్థానంలో నెగెటివ్ గ్రహం ఉంటే ఆ ల్యాండ్ ఒకటి వీళ్ళకి అసలు అంటే వాళ్ళు తోడు పుట్టిన వాళ్ళలో వీళ్ళకి అసలు తక్కువ వస్తది. వీళ్ళకి రాదు సరిగా కూడా.
హ్మ్.
అట్లా వీళ్ళ జాతకంలో కూడా పూర్వీక ఆస్తుల గురించి ఉన్న స్థానం అయితే ఐదే స్థానం. అది నెగెటివ్‌గా ఉంటని సమస్య ఉంటుంది. సరే ఒకవేళ ఆ వచ్చిన ఆస్తిని వాళ్ళు అమ్ముకొని వేరే ఏదో కొత్తగా కొనుక్కోవాలని అనుకుంటారు.
హ్మ్.
అది కూడా పూర్వీక ఆస్తులకు సంబంధించిన ఫిఫ్త్ ప్లేస్ బాగాలేకపోతేనో, వాళ్ళు ఓన్‌గా సంపాదించిన ఆస్తులు ఫోర్త్ హౌస్ నెగెటివ్‌గా ఉంటేనో, వాళ్ళ చక్రం పరంగా ఏమైతుందంటే ఎంత పూజలు ఎన్ని చేసినా వాళ్ళకి రిజల్ట్ ఉండదు. ఎందుకంటే అక్కడ నెగెటివ్ గ్రహం అనే మాంది గ్రహం ఉంటే. సో, అలాంటివి ఉన్నప్పుడు వాళ్ళకి పవర్‌ఫుల్‌గా రెమెడీ చేపివ్వాలి.
ఓకే.
ఆహ్, చాలా వరకు ఏందంటే చిన్నగా సింపుల్‌గా వాళ్ళు పూజ చేసుకుంటామంటే నేను చెప్పిన వరకు అసలు ఆ స్వామివారి టెంపుల్‌కి వెళ్ళి చేసుకొనొస్తే కొంతమందికి అసలు సెట్ అయిపోతది. మరీ నెగెటివ్ వైబ్రేషన్ ఉన్న వాళ్ళకి ఆ మాంది కింద స్పెషల్‌గా పూజ చేయాలి. అలా చేస్తున్నప్పుడు తప్పకుండా వాళ్ళు పూర్వీక ఆస్తులు సమస్యలు ఉండవచ్చు.
ఓకే.
లేదు వాళ్ళకి వచ్చి వాళ్ళు అంటే ఓన్‌గా సంపాదించిన ఆస్తులు వాళ్ళు ఏదైనా సేల్ చేయాలన్నా, లేదు కొత్తగా ఒక ఆస్తి కొనాలన్నా, లేకపోతే అక్కడ ఏదైనా స్థలం తె కొన్నాము కానీ సొంతంగా మేము గృహయోగం కట్టుకొని వెళ్ళాలని అనుకుంటే కూడా, సో, అప్పుడు వాళ్ళకి ఆ పనులు అవ్వాలంటే కూడా జాతక రీతిగా మన రెమెడీస్ కూడా ఉంటుంది. కానీ ఆహ్, అది వచ్చి మనం ప్రాపర్‌గా ఫాలో అవ్వాలి.
ఓకే. హ్మ్.
ఎట్లానంటే వాళ్ళు పుట్టిన తేదీ, సమయము, ఏ ఊర్లో పుట్టారు ఇవన్నీ జాతకం ఇస్తే అసలు దాంట్లో చూడవచ్చు. సరే కొన్ని మందులకి ఎందుకు ప్రాపర్టీ కలిసి రాలేదనంటే ఆ నెగెటివ్ పవర్‌లో వాళ్ళు ఆల్రెడీ ఒక స్థలంలో ఉన్నారనుకోండి. ఆ స్థలమే వాళ్ళకి నెగెటివ్‌గా ఉంటే అసలే సెట్ అవ్వదు.
హ్మ్. ఓకే. సో, అక్కడేమన్నా నెగెటివ్ ఎనర్జీ లాంటిదున్నా గాని మనకి స్ మ్యాచ్ అవ్వదంటారు.
అలా ఉన్ హ్మ్. ఆ! స్ అవును.
ఓకే.
వాళ్ళకేదైనా వాళ్ళు సొంతంగా కట్టుకొని వెళ్ళాలంటనో, లేదా వాళ్ళు అనుకున్న పనులు అవ్వాలంటే కూడా ఆల్ వాళ్ళు ఉన్న స్థలం ఆల్రెడీ రెంటెడ్ హౌస్‌లో ఉంటారు. ఆ రెంటెడ్ హౌస్ కూడా వాళ్ళకి నెగెటివ్‌గా ఉండిందంటే అసలు ఏ పనులు జరగదు.
హ్మ్. ఓకే.
వాస్తు చూడవలసింది వాళ్ళు రెంటెడ్ హౌస్ కూడా చూడాలి.
హ్మ్.
రెంట్‌కి ఉన్నాం అట్లని అనుకోకూడదు. ఎంత ఆ ఇంట్లో వీళ్ళే ఉంటున్నారు కదా! సో, వీళ్ళకి అది పాజిటివ్ అయినా, నెగెటివ్ అయినా వీళ్ళకే వర్తిస్తాయి కదా!
అవును. హ్మ్.
తప్పకుండా రెంటెడ్ హౌస్‌లో ఉండేవాళ్ళు కూడా సో, కొంచెం చూసుకోవాలి. సో, అప్పుడు జాతక రీతిగా వాస్తుని మనం ఎలా చూసుకొని వెళ్తామో, అలానే చక్రం ప్రకారం వాళ్ళకి ప్రాపర్టీ విషయాలు కూడా సెట్ అవుతుందా? లేదా? అది వాళ్ళకి పాజిటివ్‌గా ఉందా? నెగెటివ్‌గా ఉందా? ఇవన్నీ జాతకం ఫుల్‌గా అనలైజ్ చేస్తే తప్పకుండా వాళ్ళకి రెమెడీ ఉంటుంది. కానీ నేను చెప్పిన ఆ టెంపుల్ కూడా వెళ్ళి వాళ్ళు దర్శనం చేసుకొని రావచ్చేమో ఏదైనా ప్రాపర్టీ కొనాలని అనుకునే వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే అమ్మ. ఇప్పుడు మీరు రెమెడీ ఉంటుంది అనేసని చెప్పారు కదా! మరి ఏమైనా ఒక చిన్న రెమెడీ లాంటిది చెప్తారా?
అంటే ఇది వచ్చి ఏందంటే జాతక రీతిగా చెప్పే రెమెడీ ఉంటుంది.
ఓకే. హ్మ్.
నేను చెప్పింది టెంపుల్ గురించి వెళ్ళమని చెప్పింది.
ఓకే. ఓకే.
ఆహ్, ఇంకొకటి కూడా చూసామంటే మనం వచ్చి జనరల్‌గా స్వామివారు వరాహస్వామి ఉంటాడు.
హ్మ్. వరాహస్వామి.
వరాహస్వామి కూడా ఏమైతుందంటే ఆయన భూమి దే భూమాదేవిని కాపాడిన ఆయన స్వామివారు.
హ్మ్.
సో, అలా వచ్చి ఏమైతుందంటే ఆ భూదేవిని కాపాడిన దాని వల్ల ఆయనకు ఇంకా పవర్‌ఫుల్. ఇప్పుడు తిరుపతిలో కూడా చూసారంటే స్వామి వారికి స్థలం ఇచ్చిన ఆయన ఆయననే. ఆ!
వరాహదేవుడు.
వరాహ స్వామి ఇచ్చిండు.
హ్మ్.
తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఎవరు ఆ స్థలం ఇచ్చిండ్రు అంటే వరాహమూర్తిదా.
అవును.
సో, ఇప్పుడు ఎందుకంటే స్థలం అంటేనే మనం కొనుక్కోవాలంటే దీనికి మేజర్ కారకుడైతే వరాహస్వామి.
హ్మ్.
అయితే కొన్ని జాతకాలకు ఏమైతుందంటే కొన్ని శివాలయానికి వెళ్ళి వస్తే వాళ్ళకి మంచిగానే జరుగుతాయి. కొంతమందికి విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి చేసుకోవచ్చు. కానీ వరాహస్వామి పూజలు కూడా చేసుకోవచ్చు.
అందులో ఏందంటే చాలామంది భూవరాహస్వామి, భూ అంటే భూమి.
హ్మ్. ఓకే.
సో, భూవరాహస్వామి పూజలు చేసుకోవడానికి కూడా అసలు అవకాశం ఉంటే అలా కూడా చేసుకోవచ్చుము. కానీ దానికి సంబంధించిన యంత్రాలు, పూజలు ఇవన్నీ ఉంటది. అట్లా ప్రాపర్‌గా ఫాలో అవుతానే వాళ్ళకి మంచిగా ఉంటుంది. సో, అలాంటి కొన్ని పూజలు ఉంటాయి. అది కొంచెం పవర్‌ఫుల్‌గా చేపించే రెమెడీస్ ఉంటుంది.
ఓకే.
అట్లా మన క్లయింట్లు ఎవరైతే అప్రోచ్ అవుతున్నారో వాళ్ళకి వాళ్ళ వాళ్ళ జాతక పరంగా చేపిస్తున్నాం.
హ్మ్.
సో, అట్లా వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తది మా.
ఓకే. ఓకే అమ్మ. ఆ స్థలం కానీ, ఇల్లు గాని కొనుక్కోలేకపోవడానికి కారణం ఏంటి అనే దాని గురించి అయితే మాకు తెలియచేశారు. నమస్కారం అమ్మ.
నమస్కారం.